సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. Vishnu Sahasranamamలో 18వ శ్లోకం, మృగశిరా నక్షత్రం రెండవ పాదం వాళ్ళకి విశేషంగా చెప్పారు. వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహోమాయ మహోత్సాహో మహాబలః. ఇది శ్లోకం. ఇప్పుడు దీంట్లో ఈ శ్లోకంలో మనం మొట్టమొదటి నామం వేద్యం. నిశ్రేయ సార్థిభిః వేదనార్హత్వాత్ వేద్య అని శంకర భాష్యం చెప్తున్నది. అంటే మోక్షమును కోరేటువంటి వారికి తెలియబడేటువంటి వాడు వేద్య. విత్ అనేటువంటి శబ్దము జ్ఞానమును తెలియజేస్తుంది. కాబట్టి ఆ జ్ఞానము కలిగినటువంటి వారు వేద్యం. అంటే నిష్కామ కర్మచే కానీ, భక్తి మార్గంలో కానీ, జ్ఞాన మార్గంలో కానీ, ధ్యాన మార్గంలో కానీ, శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ అన్నాడు. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే నిష్కామ కర్మ. నిష్కామ కర్మతో శరణాగతి చేస్తే పరమాత్మను తెలుసుకోగలుగుతారు అని ఈ నామం మనకి తెలియజేస్తున్నది. ఈ నామం ద్వారా భగవంతుడు తెలియాలి అంటే నిష్కామ కర్మ చేయడం మొదలుపెట్టాలి. భగవంతుడిని నాకు చూపించు, భగవంతుడిని నేను చూస్తాను అంటే తప్పకుండా చూడవచ్చు. అయితే దానికి సాధనా మార్గం ఉన్నది, ఆ మార్గంలో వెళ్ళాలి. వెళ్తే భగవంతుడు కనబడతాడు. నేనున్నట్టుగా నాకు ఎదురుగుండా కనబడమంటే కనపడ్డు, ఎందుకంటే ఆయన తత్వమే వేరు. ఆయన మార్గంలో మనం వెళితే మనకు కనబడతాడు. కాబట్టి భగవద్గీతలో ఒక వాక్యం ఉంటుంది, వేదైశ్చ సర్వైర్ అహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేహ చాహం. అంటే వేదముల ద్వారా నేను తెలియబడతాను. నేనెవరో వేదములు చెప్తాయి, అవి అర్థం చేసుకుంటే మనకి వేదం భగవంతుడు అంటే ఏమిటో తెలుస్తుంది, ఎవరో తెలుస్తుంది. అలాగే వేదాంతములు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా వీటిని చదివితే వీటి ద్వారా భగవంతుడు ఏమిటనేటువంటిది తెలుస్తుంది. ఇవన్నీ చదవకుండా భగవంతుడు లేడు అని తేలిగ్గా అనడం చాలా తేలిక. ఇప్పుడు డెర్మటాలజీ చదవాలండి, నేను చదివితే డెర్మటాలజీ చదివిన తర్వాత స్కిన్లో అంటే చర్మంలో ఉండేటువంటి ఏ ఏ వ్యాధులు వస్తాయో రావో, ఏ మందు దేనికి పనిచేస్తుందో నేను మాట్లాడితే అప్పుడు దానికి సాధికారత. కానీ డెర్మటాలజీ చదవకుండా అదంతా హంబక్కండి, అదేం పనిచేయదండి, అవేం లేవండి, ఏవో ఆయింట్మెంట్లు ఇస్తారండి అంటే నా అజ్ఞానాన్ని నేను తెలియపరుచుకుంటున్నాను తప్ప. అందుకని వేదం చదవయ్యా, భగవంతుడు తెలియాలి అంటే వేదం చదువు, వేదాంతములు చదువు, ఉపనిషత్తులు చదువు, వాటి అర్థం తెలుసుకో. దాని ద్వారా వేద్యం అంటే భగవంతుడు తెలియబడతాడు. సర్వ విద్యలలో అధ్యాత్మ విద్య గొప్పది, అన్నిటికంటే చాలా గొప్పది అధ్యాత్మ విద్య. అందుకనే అధ్యాత్మ విద్యను కృష్ణ పరమాత్మ ఉపదేశం చేశాడు అర్జునుడికి. ఈ అధ్యాత్మ విద్యను మనం సాధన చేసుకుంటే దాని ద్వారా భగవంతుడు తెలుస్తాడు. తర్వాత నామం వైద్య. వైద్య అంటే సర్వ విద్యలు తెలిసినటువంటి వాడు అని ఒక మాట చెప్పారు. విద్యలు అంటే ఏమిటి? పరావిద్య, అపరావిద్య అని రెండు ఉంటాయి. ఇప్పుడు పంచభూతములు, మనస్సు, బుద్ధి, అహంకారము, ఇవన్నీ కూడా అపరావిద్యకు సంబంధించినటువంటివి. వీటిని గురించి తెలుసుకుంటే ఈ పంచభూతములలో ఉండేటువంటివన్నీ కూడా అంటే physical sciences or materialistic sciences, పదార్థ జ్ఞానము అంటారు దాన్ని. ఈ పదార్థ జ్ఞానము నుంచి పరమాత్మ జ్ఞానంకు వెళ్ళాలి. కాబట్టి ఈ అపరావిద్య కంటే పరావిద్య వైపు వెళ్ళాలి. అది కూడా ఆయనే అందించాలి. భూమిరాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టదాహ అన్నాడు. నా వల్ల ఏర్పరిచినటువంటి ఈ ప్రకృతి ఈ విధంగా 8 విధాలుగా ఉన్నది. భూమి, జలములు, ఆకాశము, వాయువు, అగ్ని, మనస్సు, బుద్ధి, అహంకారము అని 8 విధములైన భేదములతో ఉన్నది. కాబట్టి వైద్య అని ఎందుకన్నారండి అంటే ఆత్మజ్ఞానం అనేటువంటి ఔషధాన్నిచ్చి అజ్ఞానం అనేటువంటి రోగాన్ని నయం చేసేటువంటి వాడు కనుక వైద్యుడు అన్నారు. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. అంజనం అంటే కాటిక, కాటుక పెడితే కళ్ళు బాగా కనబడతాయి. కాబట్టి అజ్ఞానం అనేటువంటి చీకటిలో ఉన్న వారందరికీ కూడా జ్ఞానం అనేటువంటి కళ్ళను ప్రసాదించి చక్షుర్ఉన్మీలితం నేత్రం తస్మై శ్రీ గురవే నమః అని గురువుని స్తోత్రం చేస్తామంటే విష్ణు సహస్రనామాలు చదివితే భయంకరమైనటువంటి వ్యాధులు కూడా నయమవుతాయి. అంతు చిక్కని రోగాలకు ఔషధం ఈ విష్ణు సహస్రనామాలు. సంసార దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళని తరింపజేస్తుంది ఎలాగో అది ఎలాగో ఉన్నది. సుఖాలను చేకూరుస్తుంది విష్ణు సహస్రనామం చదివితే. ప్రశాంతతను చేకూరుస్తుంది విష్ణు సహస్రనామాల వల్ల. ఎందుకు? మనసులో ఉన్నటువంటి మాలిన్యాలన్నీ తొలగిపోతాయి చదవగా చదవగా చదవగా. తర్వాత నామం సదాయోగి.
సదా ఆవిర్భూత స్వరూపత్వాత్ సదాయోగి అంటే ఎప్పుడూ ఆనంద స్వరూపుడై ఆత్మస్థితి యందు ఉండేటువంటి వాడు అని వ్యాఖ్యానం చేశారు. ఈ స్థితిలో ఎటువంటి మార్పులు ఉండవు. ఇక మార్పులు లేకుండా ఆనంద స్వరూపుడుగా ఎప్పుడూ ఆత్మస్థితిలో ఉండేటువంటి వాడు కనుక సదాయోగి అన్నారు. అంటే ఆయన రూపమే యోగి రూపం. పరమాత్మ రూపం ఏమిటి అంటే యోగి రూపం. జీవుడిలో ఉంటూ మేల్కొని ఉన్నప్పుడు జాగృతావస్థలో, సుషుప్తావస్థలో, నిద్రావస్థలో, ఏ అవస్థలో ఉన్నా అతనిలో ఉంటూ అతనితో కలిసి జీవిస్తూ ఆ యోగి రూపాన్ని ధరిస్తూ ఉంటాడు. మనకి అర్థం అవ్వడం కోసం వటవృక్ష ఛాయలో దక్షిణామూర్తి రూపంలో మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వర్షగుణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానంద రూపం అని ఆ రూపంలో ఒక యోగి రూపంలో మనకి దర్శనమిచ్చాడు. కానీ ప్రతి ఆత్మలో, ప్రతి శరీరంలో, ప్రతి జీవుడిలో యోగి రూపంలో ఉంటున్నాడు. అంటే ఏం చేయాలి ఇప్పుడు మనం? ఆ యోగి రూపంలో ఉన్నటువంటి పరమాత్మను మేల్కొలపాలి. అంటే ఆత్మను నిద్రపుచ్చాలి. అంటే నేను అనేటువంటి భావనను తొలగించుకోవాలి. అంటే అహం బ్రహ్మాస్మి అనే స్థాయికి వెళ్ళాలి. అందుకనే భక్తులందరికీ యోగ మార్గము ద్వారా తనలో ఐక్యం చేసుకుంటాడు కాబట్టి సదా యోగి అన్నారు. తర్వాత నామం వీరహ. ధర్మ సంరక్షణ కొరకు ఎంతమంది రాక్షసులు వచ్చినా, దుష్టులు వచ్చినా సంహారం చేస్తూ శూరుడుగా నిలబడుతున్నాడు గనక ధర్మత్రాణాయ వీరాన్ అసురాన్ హంతి ఇతి వీరహ. అంటే వాళ్ళు ఎంతటి శూరులైనా, రావణుడు సామాన్యుడు కాదండి. అష్టదిక్పాలకులను జయించినటువంటి వాడు, శాసించేటువంటి వాడు అష్టదిక్పాలకులను. జాతో బ్రహ్మకులే స్వయం దశశిరో అనుజో కుంభకర్ణస్తదా అగ్రజో ధనపతి పుత్రశ్చక్రజితో. కొడుకు ఇంద్రజిత్తుడు, ఇంద్రుణ్ణి జయించినటువంటి వాడు. తమ్ముడు కుంభకర్ణుడు. బలములో కుంభకర్ణుడికి సాటి ఎవరు లేరు ఆ రోజుల్లో. ఆయన నిద్ర లేచాడంటే ప్రపంచమంతా గడగడగడ వణికేదట, ఎవరికి ఏ ఆపద రానున్నదో అని మళ్ళీ ఆయన నిద్రకు ఉపక్రమించేదాకా. అంతటి బలవంతుడు, ఆయన జయించగలిగినటువంటి వాడు ఎవరు లేరు. రాముడు కాబట్టి ఆయన్ని సంహరించగలిగాడు. కాబట్టి వీరహ.
అంతేకాదు, భక్తుల హృదయాలలో ఉండేటువంటి అరిషడ్వర్గాలనేటువంటి శత్రువులను కూడా ఆయన్ని ఆశ్రయిస్తే జయిస్తాడట. అంటే తను ఇచ్చేటువంటి జ్ఞానం అనేటువంటి ఖడ్గంతో ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనేటువంటి అరిషడ్వర్గాలను జయించడం సాధ్యమవుతుంది. కాబట్టి వీరహ. తర్వాత నామం మాధవ. మా అంటే విద్య. మా అంటే చాలా అర్థాలున్నాయి. ఒక అర్థం విద్యకు చెప్తారు. ధవుడు అంటే పతి, కాబట్టి విద్యాపతి ఆయన. కాబట్టి మాయాహ విద్యయాహ ధనపతి మాధవ. కాబట్టి ఏ విద్య అంటే మళ్ళీ బ్రహ్మ విద్య, మామూలు విద్య కాదు. పరావిద్య అపరావిద్య అని చెప్పుకున్నాం కదా. కాబట్టి పరావిద్యకు సంబంధించినటువంటి విద్యకు పతి ఆయన. హరివంశంలో మా విద్య చ హరేహే ప్రోక్త తస్య ఈశోయతే భవాన్ తస్మాన్ మాధవనామాసి ధవః స్వామీతి శబ్దితః అన్నారు. అందుకనే బ్రహ్మ విద్యను భక్తులకు అనుగ్రహిస్తాడట ఆయన. అర్జునుడికి ఉపదేశం చేశాడు కదండి బ్రహ్మ విద్య అంతా, భగవద్గీత అంతా బ్రహ్మ విద్య. ఇది శ్రీ భగవద్గీత సోపనిషస్తు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే కృష్ణార్జున సంవాదే అని ప్రతి అధ్యాయం చివర చెప్పుకుంటాం. ఆ బ్రహ్మ విద్యను అర్జునుడికి ఉపదేశం చేశాడు. అలా భక్తులందరికీ ఎవరికి కావాలంటే వాళ్ళకి మాధవుడు గనక, ఆ మాయను ఛేదించేటువంటి విద్య కలిగినటువంటి వాడు గనక ఆయన ఉపదేశం చేస్తాడు అందరికీ. కాబట్టి మాధవ. కాబట్టి ఇప్పుడు మనకి బ్రహ్మ విద్య కలగాలి అంటే విష్ణుపాదాలను పట్టుకోవాలి. పట్టుకుంటే తప్ప వేరే మార్గం లేదు. తర్వాత మధువు. యథా మధుపరాం ప్రీతిం ఉత్పాదయతి అయమపి తదేతి మధుహు అని శంకర భాష్యం చెప్తోంది. అంటే మధువులాగా చాలా ప్రీతి కలిగించే, మధు అంటే తేనె, తేనెలాగా చాలా తియ్యగా ఉంటూ ఉండేటువంటి వాడు ఎక్కడుంటాడు అంటే భక్తుల హృదయాలలో మధువు అనేటువంటి జ్ఞాన మకరందాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మకరందంలో వారు ఆనందంగా గడుపుకునేటట్టుగా. అందుకనే త్యాగరాజ స్వామి వారు శ్రీరామ నీ నామమేమి రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా, శ్రీరామ నీ నామమేమి రుచిరా, రామదాస్ కీర్తన.
అంటే వాళ్ళు పాడుకున్నప్పుడు ఆ రామనామము యొక్క మధువును వాళ్ళు ఆస్వాదించారు. మనము రామనామం చెప్తాం కానీ ఆస్వాదించలేకుండా ఉన్నాం. కాబట్టి ఆస్వాదించే స్థితి మాధవుడు కల్పిస్తాడు. ఆ మాధవ శరణం చేస్తే మధువు ఏమిటో అర్థమవుతుంది. బృహదారణ్యకోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. ఈ బృహదారణ్యకోపనిషత్తు ఏమంటుందంటే ఇయం పృథివీ సర్వేషాం భూతానాం మధుహు అంటుంది. అంటే ఈ భూమే సమస్త జీవులకు మధువు వంటిది. అంతే కదండి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దాని యందు ఇష్టం. ఎన్నిసార్లు తిన్నా మళ్ళీ ఆ వంకాయ కూర అనేటప్పటికీ నాలుగు కోసుకుంటాడు. ఆ ఇష్టం అటువంటిది. ఈ భూమి మీద దొరికే వాటి మీదే ఇష్టం కదా సమస్తం అందరికీ. కాబట్టి ఈ భూమే మధు రూపంలో అందరికీ అందించినటువంటి వాడు ఆయన అని బృహదారణ్యకోపనిషత్తు చెప్తుంది. తర్వాత నామం అతీంద్రియ. అంటే ఇంద్రియాలకు అతీతంగా ఉండేటువంటి వాడు. ఇది బాగా పట్టుకోవాలి మనం. దీన్ని అర్థం చేసుకుంటే మనకి భగవంతుడు ఎక్కడున్నాడని అర్థమవుతుంది. అశబ్దం అస్పర్శం ఇది శృతేహే. శృతివాక్యం అంటే వేదం ఏం చెప్తుందంటే శబ్దము లేనటువంటి వాడు, స్పర్శకు దొరకనటువంటి వాడు. అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలకు దొరకడు. శబ్దాదిరహితత్వాత్ ఇంద్రియాణాం అవిషయ ఇది అతీంద్రియ. ఇవన్నీ లేని కారణంగా ఇంద్రియాలకు దొరకనటువంటి విషయం ఏది అంటే పరమాత్మతత్వము. కాబట్టి వీటికి అతీతుడు. ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనేటువంటి వాటికి అతీతుడు ఆయన. కళ్ళతో చూడలేం, చెవులతో వినలేం, చేతులతో తాకలేం. అంటే ఆ లక్షణమే మామూలుగా ఒక మనిషి ఉన్నాడంటే పట్టుకొని చెప్పచ్చు ఈయన మనిషి అని. కాబట్టి ఈ స్పర్శ శబ్దము రూపం, మరి వేదములు ఉన్నాయి కదండి, అది శబ్దమే కదండి అంటే అది ఆయన్ని వర్ణిస్తోంది వేదములు కూడా. అందుకని వేదాంతంలోకి వెళ్తే నేతి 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 అనుకుంటూ వెళ్ళమన్నది. భగవంతుడు ఏమిటి అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని నువ్వు కనబడుతున్నవన్నీ ఇది కాదు, ఇది కాదు అనుకుంటూ వెళ్ళాలి. కఠోపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది, దాంట్లో ఒక వాక్యం ఉన్నది. అదేమంటుందంటే అశబ్దమస్పర్శ అరూపమవ్యయం. అశబ్దం అస్పర్శం అరూపం అవ్యయం తథారసం నిత్యం అగంధవచ్చయత్. గంధం కూడా అంటే వాసన కూడా దొరకదు. అనాద్యనంతం మహతః పరం ధ్రువం నిచాయతత్ మృత్యుముఖాత్ ప్రముచ్యతే. అంటే నాశము లేని వాడై శబ్దస్పర్శ రూపరసగంధాలకు అందకుండా ఈ వీటన్నిటికీ కూడా అతీతంగా ఉంటున్నటువంటి వాడు ఆయన్ని గనుక సాక్షాత్కరించుకుంటే అనాద్యనంతం మహత పరం ధ్రువం నిచాయతత్ మృత్యుముఖా ప్రముచ్యతే, అంటే మృత్యువు నుంచి తప్పించుకుంటాడు. అంటే ఆయన్ని గనక అతీంద్రియుడుగా మనం అర్థం చేసుకోగలిగితే, ఈ పదాలకు అర్థం చేసుకోవడం కాదు, భావనలో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోగలిగితే అప్పుడు ఈ జనన మరణాలు అనేటువంటి మృత్యు ఉండదు అంటే అర్థం ఏంటి? మళ్ళీ పుట్టరు అని, అది మోక్షం వస్తుంది అని. ఆయన ఈ వాగేంద్రియాలకు అంటే కర్మేంద్రియాలు అంటారు. ఈ పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ కర్మేంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు, సూర్య చంద్ర అగ్ని తేజస్సులన్నిటికీ కూడా అతీతమైనటువంటి వాడు. మనోబుద్ధి అహంకార చిత్తాలకు అతీతమైనటువంటి వాడు. మనస్సుకు, బుద్ధికి, అహంకారానికి అందడు ఆయన. కాబట్టి అతీంద్రియ. తర్వాత మహామాయ, మాయావులను మించినటువంటి మాయావి కాబట్టి ఆయన మహామాయ. మాయావినామపి మాయాకారిత్వాత్ మహామాయ. మాయావినాం అపి మాయాకారిత్వం, మాయగాళ్లకు మాయగాడు, మోసగాళ్లకు మోసగాడు అంటారు చూసారు, అలాగా. అందుకని దైవీహ్యేష్యా గుణమయీ మమ మాయా దురత్యయ అన్నాడు. దైవత్వముతో నిండినటువంటి ఈ మాయ నాచే సృష్టించబడింది కనుక దీన్ని దాటడం ఎవరి తరము కాదు. ఎలాగ మరి? మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే, నన్ను శరణు జొస్తే తప్ప ఈ మాయను అతిక్రమింపలేము. ఏదో జ్ఞానం సంపాదించుకొని దాటిపోతాం, ఏదో ఆ పుస్తకం చదివేసి మాయను తెలుసుకుంటాం, లేదా గురువు దగ్గర కూర్చొని మాయను తెలుసుకుంటాం, భజన చేసి మాయను తెలుసుకుంటామంటే కాదు. ఈ భజన చేసినప్పుడు ఆయన పాదాలు పట్టుకొని మాయను తరింపజెయ్యని ఆయన్ని మనం కోరాలి. ఎందుకంటే భజన చేస్తే కర్మ చేస్తున్నాం, కర్మ చేసినప్పుడు ఆ కర్మకు ఫలితం ఇవ్వాలి ఆయన. నువ్వు ఏమంటూ చేస్తున్నావో అది ఇచ్చేస్తాడు, మాయను దాటనివ్వడు. మాయను దాటాలి అంటే అదే కావాలి అని కోరాలి ఆయన్ని. ఆయన్ని శరణు, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని. అందుకనే భాగవతంలో ఒక పద్యం ఉన్నది, మాయలు గల్గువారలను మాయలు పెట్టెడి ప్రోడ నిన్ను నా మాయగలించి నీ మహిమమానము చూచెదనంచు నేరమింజేయక భూనితింగరుణసేయము కావుమని బ్రహ్మగారు, భాగవతంలో ఘట్టం వస్తుంది. బ్రహ్మగారు విష్ణు భగవాన్ కృష్ణ భగవాన్ని కోరతారు ఈ విధంగా. కాబట్టి ఎవరైతే మాయ చేద్దామనుకుంటున్నారో, ఎందుకంటే ఈ మాయ దాటడం సాధ్యం కాదండి. మార్కండేయ పురాణంలో ఒక శ్లోకం ఉన్నది. మార్కండేయ పురాణంలో జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతీ హిసా, మహామాయ బలాదాకృష్య మోహాయ మహామాయ ప్రయచ్చతి. అంటే ఎంతటి జ్ఞానులైనా సరే వాళ్ళ మనస్సులను కూడా ఈ మహామాయ ఆవరిస్తున్నదిట. లేకపోతే విశ్వామిత్రుడు, అంత తపస్సు చేసిన విశ్వామిత్రుడు మేనక వచ్చేటప్పటికి తపస్సంతా ఎక్కడ పోయిందండి? విశ్వామిత్రుడు అంతటి వాడికి మాయ కమ్మేసింది. కాబట్టి జ్ఞానినామపి చేతాంసి, ఎంతటి జ్ఞానైనా సరే ఈ మాయకు భయపడుతూ ఉంటారు. అందుకని మాయ నుంచి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మహామాయ, ఆయన చేసేటువంటి మాయ యంత్రారూఢాని మాయయా అన్నాడు కదా. ఈశ్వర సర్వభూతానాం హృదయసే హే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఆ మాయలో పడేసి తిప్పుతూ ఉంటాడు. కాబట్టి ఆ మాయ నుంచి మనం బయటపడాలి అంటే మహామాయ, ఆయన యొక్క పాదాలు పట్టుకోవడమే. మోహిని అవతారం మనకి మాయ యొక్క లక్షణాలు వివరించడానికి ఇవన్నీ కూడా పురాణాల్లో ఘట్టాలు కనబడతాయి. శివుడంతటి వాడినే మోహంలో పడేశాడు మోహిని అవతారంలో. కాబట్టి తర్వాత నామం మహోత్సాహ. మహా ప్లస్ ఉత్సాహ is equal to మహోత్సాహ. అది మనకి సందులు అర్థమైపోతాయి. జగదుత్పత్తి స్థితి లయార్థముద్యుక్తత్వాత్ మహోత్సాహ అంటుంది శంకర భాష్యం. అంటే జగత్తును ఉత్పత్తి చేయడం, స్థితికారకత్వం వహించడం, లయం చేయించడం, ఇవన్నీ కూడా ఉత్సాహంగా చేస్తూ ఉంటాడట. అబ్బా మళ్ళీ ఇవాళ సోమవారం పొద్దున ఆఫీస్కి వెళ్ళాలా అనేటువంటి భావన ఉండదు, ఉత్సాహంగా చేస్తూ ఉంటాడు. ఎవరైతే vishnu sahasranamam చేస్తారో వాళ్ళకి కూడా మహోత్సాహం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడూ నిరంతరము ఉత్సాహంగానే ఉంటారు. భీష్ముల వారు మహాభారతంలో కృష్ణుడు రథాన్ని నడపడం చూసి అక్కడ ఒక శ్లోకం చెప్తారు భారతంలో. తనకున్ భృత్యుడు వీనిగాచుట మహాధర్మంబు బొమ్మంచున్ అర్జున సారథ్యమున్ బూని పగ్గముల్ చేజోజ్జంబుగ పట్టుచున్. తనకున్ భృత్యుడు, తన సహాయకుడు, తన సేవకుడు, తన శిష్యుడు కనుక అతని యందు అమితమైనటువంటి ప్రేమతో పగ్గాలు పట్టాడినా మునికోలన్ వడిబూని ఘోటకములన్ మోదించి తాడించుచున్. మునికోలంటే గుర్రాలను తోలడానికి చేతిలో పట్టుకుంటారు, అది పట్టుకుని వాటిని మోదించి తాడించుచున్, వాటిని కొడుతూ జనులన్ మోహమునందజేయు పరమోత్సాహంబు ప్రశంసించదన్నన్నట్ట భీష్ముల వారు. జనులందరినీ మోహంలో పడేస్తున్నావు, వీళ్ళంతా ఇప్పుడు యుద్ధానికి వచ్చారు, మేం గెలుస్తామంటే ఎవరికి వాళ్ళు అలాగే అనుకుంటారు కదండి, యుద్ధం వస్తే మేం గెలుస్తామంటే మేం గెలుస్తామని భావంతో వెళ్తారు. ఇప్పుడు ఎలక్షన్ కొట్లాడినా ఎవరికి వాళ్ళు గెలుస్తామనే ఉద్దేశంతోనే కొట్లాడతారు. అలాగే యుద్ధానికి వచ్చిన వాళ్ళంతా మేం గెలుస్తామంటే మేం గెలుస్తాం అనుకుంటున్నారు. వీళ్ళందరూ మోహంలో పడేసి నీ ఉత్సాహం బాగుంది కృష్ణ అన్నారట భీష్ముల వారు.
అందుకే అర్జునుడికి ఉపదేశం చేసి ఉత్సాహపరిచాడు ఆయన. అర్జునుడు డీలా పడిపోయి ఆయన డస్టిపోయి చూసిన వాళ్ళంతా నా బంధువులు, తాతలు, ముత్తాతలు వీళ్ళే ఉన్నారు, నాకు యుద్ధం వద్దు ఏమొద్దు అంటే కాదు నాయన అని ఉత్సాహపరిచాడు ఆయన్ని. ఉత్సాహమునకు మించినటువంటి బలము మరొకటి లేదు అని మనకి పురాణాలు ఘోషిస్తున్నాయి. రామాయణంలో కూడా లక్ష్మణస్వామి రాములు వారికి చెప్తారు, సీతమ్మ వారు కనబడకపోతే రాముడు నిరుత్సాహానికి లోనైనప్పుడు ఉత్సాహో బలవానార్య నాస్త్యుత్సాహాత్ పరంబలం, ఉత్సాహానికి మించిన బలం లేదు అన్నయ్య. సోత్సాహస్యాస్తి లోకేస్మిన్ నకించిదపి దుర్లభం. మానవుడికి ఉత్సాహమే బలమిస్తుంది కాబట్టి ఎప్పటికీ ఉత్సాహంగానే ఉండడం అలవాటు చేసుకోవాలి. జరిగేది జరుగుతుంది, జరగవలసింది జరుగుతున్నది, కానున్నది కాకమానదు, రానున్నది రాకమానదు. కాబట్టి ఏదో జరిగిపోయిందని మనం నిరుత్సాహం పడితే నిరుత్సాహంతో ఇంకా బలం తగ్గిపోతుంది, చేయవలసిన పనులు చేయలేకపోతాం. కాబట్టి మహోత్సాహ, ఆయన నామాన్ని ఒకసారి తలుచుకొని మహోత్సాహ అనుకుంటే ఉత్సాహంగా ఉంటాం. తర్వాత మహాబలహ, ఇది ఆఖరినామం. దీంట్లో బలవంతుల కంటే బలుడు మహాబలుడు, ఆయన్ని మించిన బలవంతుడు లేడు. బలినామపి బలవత్వాత్ మహాబలహ. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం అంటాడు గీతలో ఆయన. ఏం బలము అన్నారు? విద్యాబలము, ధనబలము, దైవ బలము, జ్ఞానబలము, మీరు ఇంద్రియ బలము, ఏ విధంగా ఏ బలమన్నా చూడండి, ఆయనే బలవంతుడు, అందరికంటే మహాబలహ ఆయనే. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వరు నీకు నాకు బ్రహ్మాదులకున్. ప్రహ్లాదుడు చెప్తాడు ఈ శ్లోకం భాగవతంలో. బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలమసురేంద్ర అంటాడు. నీకెక్కడిదిరా ఈ బలము, ఎలా తట్టుకుంటున్నావు ఇవన్నీ అని అడుగుతాడు ఆయన. అంటే ప్రహ్లాదుడు చెప్తాడు, ఆయన పెట్టే తిప్పలు తక్కువ కాదు కదండి, హిరణ్యకశిపుడు పెట్టిన తిప్పలు తక్కువ కాదు ప్రహ్లాదుడిని. అన్ని తిప్పలు పెట్టినా ఆయన బలంగా తట్టుకున్నాడు. అన్ని ఎలా తట్టుకుంటున్నావు అంటే బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు. ఎవరయ్యా బలం ఇచ్చేది అంటే ఆయనే. కాబట్టి మహాబలహ. బలము అంటే సేన అని కూడా ఒక అర్థం వస్తుంది. చతురంగ బలాలు అంటారు, గజ అశ్వ రథ పదదళాలు అంటారు సేనలు. సో ఇవన్నీ కూడా విష్ణు బలమే. గజ తురగ పదములు అంటారు కదా, అలాగా ఏనుగులు, గుర్రాలు, రథములు, సేనలు, ఈ బలాలన్నీ కూడా విష్ణు స్వరూపమే. కాబట్టి ఇదంతా కూడా మహాబలహ, ఆయన బలమే తప్ప ఈ బలముతో ఏం చేస్తున్నాడు అంటే ఎప్పటికప్పుడు దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకే బలాన్ని వినియోగిస్తున్నాడు. కాబట్టి మనకున్నటువంటి బలాన్ని మనం కూడా ధర్మానికి వినియోగించాలి తప్ప అధర్మానికి వినియోగించరాదు. వినియోగిస్తే రాక్షసులతో సమానమైపోతాం. కాబట్టి వెంటనే ఆయన తన బలం ఉపయోగిస్తాడు. నువ్వు ఊళ్ళో వాళ్ళ అబ్బాయిని కొడితే, నువ్వు ఊళ్ళో వాళ్ళ పిల్లవాడిని కొడితే నీ పిల్లవాడిని దేవుడు కొడతాడని సామెత. కాబట్టి ఎవరిని కొట్టాలో వారిని కొడుతూ ఉంటాడు. కాబట్టి ఆ బలం మహాబలుడు, ఆయన్ని మించిన బలుడు లేడు కాబట్టి మహాబలహ. ఇక్కడితో ఈ శ్లోకం పూర్తయింది.